అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కొంతమంది కేటీఆర్ అంటే పడనటువంటి వాళ్ళు ప్రెషర్ పెడుతుర్రట. మామూలు ప్రెషర్ కాదుగా, ఎట్టి పరిస్థితులలో ఈ సంక్రాంతికి మా గిఫ్ట్ ఇవ్వాల్సిందే, ఈ సంక్రాంతికి కేటీఆర్కి ఒక గిఫ్ట్ ఇవ్వాల్సిందే. మరి ఆ గిఫ్ట్ ఏంది? వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి గిఫ్ట్ ఏంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళకి ఇవ్వబోతున్నటువంటి గిఫ్ట్ ఏంది? అసలు ఆ గిఫ్ట్ వెనకాల ఉన్నటువంటి మతలబ్ ఏంది? అసలు ఏం గిఫ్ట్ అని అనుకుంటారు వీళ్ళు? వాస్తవానికి వీళ్ళు మొన్న ఏదో పండుగ వచ్చింది కదా మనకి, ఏంది ఏం పండుగ అది? మొన్న దీపావళి పండుగ కదా. దీపావళి పండుగ రోజే వీళ్ళకి ఒక గిఫ్ట్ ఇవ్వాల్సింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్. కానీ దీపావళి పండుగ రోజు గిఫ్ట్ ఇవ్వలేకపోయింది. ఇవ్వకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. కేసీఆర్ బ్యాక్ ఎండ్ నుండి నానా రకాలుగా ప్రయత్నాలు చేసిండు. కేసీఆర్ ఆఖరికి రేవంత్ రెడ్డి తోటి కొంత మాట్లాడిండనే చర్చలు కూడా నడిచినాయి. కేసీఆర్ హైకమాండ్ తోటి డిస్కస్ చేసిండనే చర్చలు కూడా నడిచినాయి. ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో లీక్లు వచ్చినాయి. సరే, దీపావళికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బాంబు పేలబోతున్నది, మొత్తం ఉల్లిగడ్డ బాంబులు, ఆటం బాంబులు, భూకంపం బద్దలయ్యేటటువంటి రేంజ్లో ఉంటుంది. ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలను తీసుకుపోయి లోపల పెడతాం, మొత్తం బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఏడుగురు పెద్ద పెద్ద తలకాయలను జైల్లో పెడతాం, మొత్తం ఇది స్కామ్, పెద్ద పెద్ద స్కాములు బయట పెడతామని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడిండు. ఆఖరికి సీన్ కట్ చేస్తే పొంగులేటి మాటలు ఇప్పుడు ఆయన మాటలు విని నవ్వుకునే పరిస్థితి తెలంగాణ ప్రజలు. పాపం అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి డ్యామేజ్ అయిపోయిండు. తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా ఇక తీసుకుపోయి కేటీఆర్ని లోపల పెడుతున్నాం, దీపావళి గిఫ్ట్ ఇస్తాం కేటీఆర్కి అని చెప్పినారు. పాపం దీపావళి గిఫ్ట్ ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు సంక్రాంతి గిఫ్ట్ కేటీఆర్కి మనం ఇవ్వాలనేటటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదట. ఆ గిఫ్ట్ ఏంటంటే KTR arrest. KTR arrest exactly Sankranti పండుగ పూట, సంక్రాంతి పండుగ పూట కేటీఆర్ని అరెస్ట్ చేయాలి, ఆ పండుగ గిఫ్ట్ మాకు ఇవ్వాలని చెప్పి మంత్రుల బాధ. చాలామంది మంత్రులు, ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఉన్నాడు. గతంలో కేటీఆర్ తీన్మార్ మల్లన్నని నానా రకాలుగా ఇబ్బంది పెట్టిండు. మల్లన్న ఆఫీస్ పైన చాలాసార్లు దాడులు చేపించిండు, మల్లన్న ఆఫీస్ పైన సిస్టమ్స్ ఎత్తుకోపోయిర్రు, మల్లన్న ఆఫీస్ పైన ఎంక్వైరీ నడిచింది, మల్లన్న టోల్ గేట్ల దగ్గర దాడులు చేపించిర్రు, తీన్మార్ మల్లన్న పైన నానా రకాలుగా కేసులు పెట్టి 100 రోజులు జైలు పాలు చేసి ఇవన్నీ కూడా చూసినాం కదా. మరి అలాంటప్పుడు తీన్మార్ మల్లన్న ఉత్తగానే ఊరుకుంటాడా? రేవంత్ రెడ్డి గారిని ప్రెజర్ చేయడా? సార్ ప్లీజ్ సార్ కేటీఆర్ని అరెస్ట్ చేయరి, ప్లీజ్ సార్, మేము పడ్డటువంటి బాధ కేటీఆర్కి తెలవాలి, ఒక్క రోజున తీసుకుపోయి లోపల పెట్టురు సార్, మేము పడ్డ కష్టం, మేము పడ్డ బాధ, జైల్లో మేము ఇబ్బంది పడ్డటువంటి ఆ విధానం కేటీఆర్కి అర్థం కావాలి. కేటీఆర్ ఒక్కసారి కూడా జైలుకు పోలే కదా, మా బాధ మా వ్యవహారం అంతా కేటీఆర్కి అర్థమవుతుంది, ఒక్కసారి లోపలికి తోలురు సార్ అని చెప్పి వాళ్ళు కూడా చెప్తారు కదా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి బయటకు వచ్చింది. ఎంత ఇబ్బంది అయితే బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి బయటకు వస్తాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పొంగులేటి కూడా చెప్తాడు రేవంత్ రెడ్డికి, సార్ ఈ సంక్రాంతికి మాకు గిఫ్ట్ కావాలి, మీ గిఫ్ట్ మాకు స్వీట్ డబ్బాలు వద్దు, మాకేమో పటాకాయలు వద్దు, ఏమొద్దు, మాకు కావాల్సింది కేటీఆర్ అరెస్ట్.
కేటీఆర్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి గిఫ్టే పెద్ద గిఫ్ట్ మాకు, అద్భుతమైన గిఫ్ట్ మాకు, గదొక్కటి చాలు సార్ అని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా చెప్తాడు కదా. Not only Ponguleti, Congress పార్టీలో ఉన్నటువంటి చాలా మంది నేతలు చామల కిరణ్ కుమార్ రెడ్డిని పోలీసులు పొట్టు పొట్టు కొట్టిరు. చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి ఎంపీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చాలా దగ్గరున్నటువంటి వ్యక్తి, అనుగుణంగా ఉన్నటువంటి వ్యక్తి, చాలా క్లోజ్ పర్సన్. చామల కూడా చెప్తాడు కదా, అన్న ఒక్కసారి తీసుకుపోయి లోపల పెడదామే, మాకు సంక్రాంతి గిఫ్ట్ ఇయ్యే, కేటీఆర్ అరెస్టే మాకు సంక్రాంతి గిఫ్ట్, ఒక్కసారి ఆ పని చెయ్యే అని చెప్పి చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పే అవకాశం ఉంటుంది కదా. బల్మూరి వెంకట్, ఆయన ఎమ్మెల్సీ, ఇప్పుడు nominated MLC. Balmoori Venkat student leader, NSUI రాష్ట్ర అధ్యక్షుడు. ఆయనను పొల్లు పొల్లు కొడితే ఇక్కడ బొక్కలు ఇరిగిపోయినాయి, ఇక్కడ బొక్కలు ఇరిగిపోయినాయి పోలీసులు కొడితే. మరి బల్మూరి వెంకట్ పడ్డటువంటి బాధ కేటీఆర్ కూడా అర్థం కావాలి కదా. కాబట్టి కేటీఆర్ని ఒక్కరోజు జైల్లో పెడితే చూస్తాం, కళ్ళారా చూస్తాం కేటీఆర్ ఎక్స్ప్రెషన్స్, కేటీఆర్ ఫీలింగ్, జైల్లో పోతుంటే ఆయన పడుతున్నటువంటి బాధ, జైల్లో ఆయన పడుతున్నటువంటి తిప్పలా మేము చూడాలి. వీళ్ళ బాధ అదే. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ కూడా అదే. అఫ్ కోర్స్ రేవంత్ రెడ్డి కూడా వాళ్ళ బిడ్డ పెళ్లికి పోలేకపోయిండు, వాళ్ళ బిడ్డ పెళ్లికి పోలేకపోయిండు రేవంత్ రెడ్డి. ఒక్కరోజు వచ్చి ఇట్లా వెళ్ళిపోయిండు, అక్షంతలేసి వెళ్ళిపోయిండు. ఒక కన్న బిడ్డ పెళ్లికి పోకపోతే ఎంత బాధ ఉంటుంది ఒక మనిషికి. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఓటుకు నోటు కేసు అని అదని ఇదని చెప్పి ఆయన తీసుకుపోయి జైల్లో పెట్టినారు. సరే, ఆయన తప్పు చేసిందా ఏం చేసినా సెకండరీ, కానీ జైలు జీవితం అనుభవించిండు కదా రేవంత్ రెడ్డి, జైల్లో మగ్గిపోయిండు కదా. సో రేవంత్ రెడ్డికి కూడా తెలుస్తుంది నేను జైలు పోయినప్పుడు ఎంత ఇబ్బంది పడ్డానో. కేటీఆర్ ఒక్కసారి జైలుకు పోతే కేటీఆర్ కూడా అర్థమవుతుంది కదా అనేది రేవంత్ రెడ్డికి కూడా ఉంటుంది కదా. కేవలం కేటీఆర్ ఫామ్ హౌస్ పైన డ్రోన్ ఎగిరేసినందుకు, ఇగో ఇది కేటీఆర్ ఫామ్ హౌస్ అని చెప్పి ఆ డ్రోన్ ఎగిరేసి తెలంగాణ సమాజానికి కేటీఆర్ ఫామ్ హౌస్ పరిచయం చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బెడ్రూమ్ లోపలికి పోయి అరెస్ట్ చేశారు. బెడ్రూమ్ లోపలికి పోయి పోలీసులు, చాలా దారుణం, ఉలిక్కిపడ్డది వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు ఉలిక్కిపడ్డారు ఒకటేసారి. చాలా బాధాకరమైనటువంటి ఘటనలు చూసినాం మనం. దీని వెనకాల కేటీఆర్ కాదా, అన్ని కేసీఆర్ చూసుకుంటాడు. కేసీఆర్ చూసుకోడు కదా. కేసీఆర్ కేవలం తాత్కాలిక ముఖ్యమంత్రే. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నది కేటీఆరే, మొత్తం కేటీఆరే చూసుకున్నాడు. దగ్గు రావాలన్నా, పిత్తు రావాలన్నా, తుమ్ము రావాలన్నా, ఇంకేం రావాలన్నా కూడా మొత్తం కేటీఆర్ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. కేటీఆరే చూసుకున్నాడు మొత్తం అంత వ్యవహారం అంతా కూడా. కాబట్టి ఇప్పుడు మంత్రుల ప్లాన్, not only మంత్రులు, కాంగ్రెస్లో ఉన్నటువంటి నేతల ప్లాన్, మాకు సంక్రాంతి గిఫ్ట్ కావాలి. ఆ సంక్రాంతి గిఫ్ట్ ఏం కావాలి? మాకు పైసలు ఇయ్యకు, మా నియోజకవర్గం నువ్వు ఏం చేయకపోయినా మంచిదే, కానీ కేటీఆర్ని ఒక్క రోజన్నా తీసుకుపోయి జైల్లో పెట్టు, ఒక్కసారి ఈ పని చేయన్నా అని చెప్పి చాలా మంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రెజర్ చేస్తున్నారట. చాలా ప్రెజర్, మామూలు ప్రెజర్ కాదు. అందుకే నిన్న హైకోర్టులో క్వాష్ పిటిషన్ కూడా కొట్టేసినది. ఇది చాలా ప్లస్ పాయింట్ కాంగ్రెస్కి. కేటీఆర్ ఏం చేసిండు, క్వాష్ పిటిషన్ వేసిండు. నేను ఏ తప్పు చేయలేదు, నాకు స్టే ఆర్డర్ ఇవ్వాలి, నన్ను అరెస్ట్ కాకుండా మీరు ఇంకా మాకు స్టే ఆర్డర్ అంటే పెంచాలి, ఇంకా మీరు డేట్ పొడిగించాలని చెప్పి కేటీఆర్ క్వాష్ పిటిషన్ వేస్తే హైకోర్టు కొట్టివేసేటటువంటి కార్యక్రమం చేసింది. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ కింద పడలేక మీద పడలేక సతమతం అవుతున్నాడు. ఇవాళ మళ్ళీ 12 గంటలకు ప్రెస్ మీట్ ఉంది కేటీఆర్ది తెలంగాణ భవన్లో. కేటీఆర్ ఆల్రెడీ అందరికి చెప్పేసిండట, నేను ఈ ఇప్పుడు సంక్రాంతి లోపు అరెస్ట్ అవుతున్నా, మంత్రులు కూడా నాకు సంక్రాంతి గిఫ్ట్ కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నారట. సో రేవంత్ రెడ్డి కూడా గిఫ్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. బహుశా నాకు కూడా సంక్రాంతి గిఫ్ట్ నా అరెస్టే ఇవ్వచ్చు అని చెప్పి కేటీఆర్కి అర్థమైపోయింది. చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు, అందరికి, కార్యకర్తలకు అందరూ అలర్ట్ చేసేసింది కేటీఆర్. పక్కా నేను అరెస్ట్ అవుతున్నా, దాంట్లో వేరే ఆప్షనే లేదు. ఎట్టి పరిస్థితులలో మీరు అందరూ కూడా ఒకే లైన్ మీద ఉండండి, ఒకవేళ నేను అరెస్ట్ అయితే అంత అల్లకల్లోలం జరగాలి, ఆగమాగం జరగాలి అని చెప్పి ఆల్రెడీ కేటీఆర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసిండు. కేటీఆర్ ఆల్రెడీ అందరికీ చెప్పేసిండు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. ఇవన్నీ అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. కాబట్టి ఇక ఆల్మోస్ట్ అర్థమైపోయింది, కేటీఆర్ ఈ సంక్రాంతి లోపు కేటీఆర్ గిఫ్ట్, పండుగ గిఫ్ట్ కేటీఆర్ అరెస్టే. సంక్రాంతి పండుగకు రేవంత్ రెడ్డి ఇవ్వబోతున్నటువంటి బహుమతి కేటీఆర్ని తీసుకుపోయి జైల్లో పెట్టడం. ఇదే జరగబోతుంది అనేది మాత్రం సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. కాంగ్రెస్లో ఉన్నటువంటి చాలా మంది నేతలు, నేను చెప్తున్నా కదా, ఓపెన్గా చెప్తున్నా, చాలా మంది కాంగ్రెస్లో ఉన్నటువంటి నేతలు కేటీఆర్ అరెస్టు కోసమే ఆలోచిస్తున్నట్టు. సార్ తీసుకుపోయి ఒక్క రోజున లోపల పెట్టాలి, మనం పడ్డటువంటి బాధ కేటీఆర్కి తెలవాలి. ఆల్రెడీ కవితకు తెలిసింది. పాపం కవితక్క సారా దందాల, గుడుంబ దందాల, ఆమె దగ్గర దగ్గర 100 రోజులు జైల్లో ఉన్నది. 100 రోజులు తీహార్ జైల్లో, మన భారతదేశంలో అత్యంత పెద్ద జైలు కవితక్క. ఆమె జైల్లో దాదాపు 100 రోజులు మగ్గింది, ఇబ్బంది పడ్డది నానా రకాలుగా. తెలంగాణ ప్రజలు పడ్డటువంటి బాధ, మాలాంటి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు మేము పడ్డటువంటి బాధ కవితక్కకు మొన్న తెలిసింది. ఆమె బయటకు వచ్చి చాలా మారిపోయింది కవితక్క. ఒకప్పుడు కవితక్కకు ఉన్నంత అహంకారం ఇప్పుడు లేదు, చాలా చేంజ్ అయిపోయింది అక్క. కాబట్టి కేటీఆర్కి ఇంకా అహంకారం తగ్గలే. మొన్న లొట్టపీసు కేసు అంటున్నాడు, లొట్టపీసు కేసులు ఇవన్నీ, లొట్టపీసు నేను భయపడుతున్నా అంటున్నాడు. ఇదే తీన్మార్ మల్లన్నను లొట్టపీసు కేసులో తీసుకుపోయి జైలు, ఇదే తీన్మార్ మల్లన్నను లొట్టపీసుకు సంబంధించినటువంటి విషయంలో తీసుకుపోయి జైల్లో పెట్టినారు కదా, కేవలం లొట్టపీసుకు సంబంధించినటువంటి వ్యవహారం. మరి ఈ కేటీఆర్ కూడా లొట్టపీసు అన్నప్పుడు కేటీఆర్ని కూడా తీసుకుపోయి జైల్లో పెట్టాలి కదా, కేటీఆర్ని కూడా తీసుకుపోయి లోపటేయాలి కదా. మరి ఈ పని ఎందుకు చేస్తలేరు? అంటే కేటీఆర్కి ఒక న్యాయము, తీన్మార్ మల్లన్నకు ఒక న్యాయమా? కాబట్టి అందరూ అంతే, మంత్రులు ఎమ్మెల్యేలు అనుకుంటున్నటువంటి వ్యవహారం ఒకటే, కేటీఆర్ని తీసుకుపోయి జైలు ఒక్క రోజున కేటీఆర్ని జైల్లో పెట్టాలి. ఇదే ఇప్పుడు వీళ్ళ గోల్, ఇదే ఇప్పుడు సంక్రాంతికి కేటీఆర్కి గిఫ్ట్ ఇవ్వాలంటే ఈ జైలే గిఫ్ట్, ఈ అరెస్టే గిఫ్ట్ అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సో చూద్దాం ఏం జరగబోతుందో. చాలా మంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రెజర్ చేస్తా ఉన్నారట, సార్ తీసుకోపోవాలి సార్, లోపల పెట్టాలి సార్, ఇంకెప్పుడు సార్, 1 year అయిపోయింది, ఆల్రెడీ టైం అవుతా ఉంది, కేటీఆర్ ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ కేటీఆర్ కొత్త కొత్త లాజిక్లు, కొత్త కొత్త జిమ్మిక్లు ప్లాన్ చేస్తున్నాడు. ఇది కూడా ఒక బాధే కాంగ్రెస్కి, ఎందుకంటే కేటీఆర్ కొత్త కొత్త ప్లానింగ్ చేస్తున్నాడు. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఎట్లా గెలవాలి, లేకపోతే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఎట్లా గెలవాలి, పాదయాత్ర ఎట్లా చేయాలి, మొత్తం ఒక షెడ్యూల్ ప్లాన్ చేసుకుని పెట్టుకుంటున్నాడు కేటీఆర్. తెలంగాణ ప్రజలు కేటీఆర్ని ఎక్కడ నమ్ముతారో, తెలంగాణ ప్రజలు కేటీఆర్ని ఎక్కడ పాజిటివిటీతో వస్తారో, బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ బీఆర్ఎస్ పార్టీ పైన తెలంగాణ ప్రజలు ఎక్కడ మైండ్ చేంజ్ చేసుకుంటారో, కాంగ్రెస్ పైన ఎక్కడ వ్యతిరేకత వస్తుందో అనేటటువంటి బాధతోటి కూడా ఇప్పుడు కేటీఆర్ని తీసుకుపోయి లోపల పెట్టొచ్చు. ఇప్పుడు మీరు చూడుర్రి, ఈ హైడ్రా ఇవన్నీ చేయబట్టి, హైడ్రాలు లేకపోతేనేమో ఈ రైతు భరోసా ఇయ్యకపోగా ఇవన్నీ చేయబట్టి, కొన్ని 6 గ్యారెంటీల కథ ఇదంతా చేయబట్టి కాంగ్రెస్ పైన కొంత వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకత ఇది ఏమైతుంది, కాంగ్రెస్ వ్యతిరేక కాస్త బీఆర్ఎస్ పార్టీ పైన పాజిటివ్ అవుతుంది. అంటే గతంలో కేసీఆర్ మంచి పనులు చేసిండు, కేటీఆర్ చేసిండు, రేవంత్ రెడ్డి చేయలేకపోతున్నాడు, ఏమో ఇది చాలా బాధాకరము, ఆయన అప్పో సప్పో చేసి మాకు ఇవ్వాల్సినవి అన్ని ఇచ్చిండు, కేసీఆర్ గొప్ప అని చెప్పి చాలా మంది ఇప్పుడు కేసీఆర్ పైన పాజిటివిటీతో వస్తున్నారు. కేటీఆర్ని కూడా ఇప్పుడు పొగిడేటోళ్ళు పొగుడుతున్నారు. కాబట్టి కేటీఆర్ పైన పాజిటివిటీ, బీఆర్ఎస్ పైన పాజిటివిటీ వస్తున్నది. అంటే ఈ సర్పంచ్ ఎలక్షన్స్లలో ఏదో తేడా కొడుతున్నది, మాకేదో ఇబ్బంది కావచ్చు, దీన్ని మనం నెగిటివ్ చేయాలి. నెగిటివ్ చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మళ్ళీ కేటీఆర్ని తీసుకుపోయి జైల్లో పెడితే తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారు, ఓ ఇంత పెద్ద దందా చేసిండానే కదా ప్రభుత్వం తీసుకుపోయి జైల్లో పెట్టింది, ఉత్తుత్తుగానే ఎందుకు పెడతారని తెలంగాణ ప్రజలు అనుకుంటారు కదా. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కేటీఆర్ని నెగిటివ్ చేయాలి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పైన వస్తున్నటువంటి పాజిటివిటీని మొత్తం కొట్టి పడేయాలి. ఇప్పుడు బీఆర్ఎస్ మళ్ళీ నెగిటివ్ కావాలి, సర్పంచ్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు ఎక్కువ రావద్దు, సీట్లు రావద్దు అంటే కేటీఆర్ని టార్గెట్ చేయాలి, కేటీఆర్ని అరెస్ట్ చేయాలి. ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఎజెండా లెక్క కనబడుతున్నది. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటేమో కేటీఆర్ మేము పడ్డటువంటి బాధ కేటీఆర్కి తెలవాలి, కేటీఆర్ని తీసుకుపోయి లోపల పెట్టాలి, ఇదే మాకు గిఫ్ట్, సంక్రాంతి గిఫ్ట్. ఒకటేమో ఈ బీఆర్ఎస్ పార్టీ పైన వస్తున్నటువంటి పాజిటివిటీని పొడగొట్టుకోవాలంటే ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్ని అరెస్ట్ చేస్తేనే నెగిటివిటీ వస్తుంది. కాబట్టి ఇది రెండో ఎజెండా. సో ఇదే ఎజెండాతో ముందుకు పోతా ఉన్నారు. మొత్తానికైతే సంక్రాంతి పండుగ రోజు కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పడ్డటువంటి బాధ, కొంతమంది పండగ పూట మల్లన్న వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పండుగలు చేసుకోలేదు, దసరా రోజు అరెస్ట్ చేశారు అనుకుంటా, ఆయన చాలా తిప్పలపడ్డాడు ఆయన. కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళకి తెలవాలి కదా, పండగ పూట జైలుకు పోతే ఎట్లుంటుందో వాళ్ళకు కూడా అర్థం కావాలి. 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజల రక్తం తాగిర్రు, 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజలు విచ్చలవిడిగా ఇబ్బంది పెట్టిర్రు. ఇప్పుడు వాళ్ళకి బాధ అర్థం కావాలనేటటువంటి ఆలోచనతో మంత్రులు కూడా ఉన్నారు. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి పండగ పూట కేటీఆర్ అరెస్టే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలకు గిఫ్ట్ అంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళకు కూడా పండగ పూట కేటీఆర్ అరెస్టే గిఫ్ట్ అంటున్నారు. కేటీఆర్ కూడా కేటీఆర్ అరెస్టే గిఫ్ట్, కేసీఆర్ కు కేటీఆర్ అరెస్టే గిఫ్ట్. ఇప్పుడు గిఫ్ట్ పంచాయతీ నడుస్తున్నది. ఏ గిఫ్ట్ ఇస్తురన్నా అంటే ఈ కేటీఆర్ అరెస్టే గిఫ్ట్ కాదురా మనకు అన్నట్టు మాట్లాడుకుంటారు కాంగ్రెస్ లా. సో చూద్దాం ఏం జరగబోతుంది.